Ma'am, phone.
Hello.
ఏంటి డీజీపీ షాక్ అయ్యావా? ఇదేం షాక్లే, ఈ రోజు ఉదయం అన్ని పేపర్స్లోనూ నీదే న్యూస్. చదువు. చదివే కూడా ప్రాణాలతో ఉంటావా?
ఎవరు నువ్వు? ఎవరా?
నువ్వు పోలీస్ దానివి కదా, కనిపెట్టు.
Hello hello.
ఏంటి సార్?
ఈ ఇంట్లో కుమార్ అని ఒక జర్నలిస్ట్ ఉండాలి, అతను ఎక్కడా? ఇంట్లో ఉన్నాడా?
మేము ఇంట్లో కొత్తగా వచ్చాం. అతను ఇల్లు ఖాళీ చేసి 2 రోజులైంది.
ఏయ్ సార్, ఎవరెస్ట్ లో పనిచేస్తున్నాడే పాండురంగాని, అతను ఎక్కడే ఉన్నాడు కదా?
అతను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు సార్.
ఎక్కడికి వెళ్ళాడో తెలుసా?
తెలియదు సార్.
కనిపిస్తే మాకు ఇన్ఫార్మ్ చేయండి.
అలాగే సార్.
నానా.
ఏంటమ్మా? Good morning sir.
ఏయ్ 101, ఇది మీ ఇల్లా?
అవును సార్.
ఇక్కడ వీరభద్రం అనే ఒక పత్రిక వాడు ఉండాలి.
నాకు తెలియదు సార్, మేము నిన్నే వచ్చాం.
Good morning madam.
ఎవరైనా దొరికారా?
లేదు మేడం, అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
రిపోర్టర్ మోహన్ కోసం వచ్చాం.
వాడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళాడు. తిలక్,
ఇలా సడన్ గా ఇల్లు ఖాళీ చేస్తే పిల్లల చదువులు ఏమవుతాయండి?
వేరే దారి లేదు గాయత్రి. న్యూ ఎవరెస్ట్ పత్రికలో పనిచేసే రిపోర్టర్లందరినీ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. నువ్వు త్వరగా ప్యాక్ చేయి, నేను వెళ్ళి టెంపో తీసుకొస్తాను. ఎవరండి మీరు? అసలు ఏం కావాలండి మీకు?
మేడం, తిలక్తో పనిచేసిన రఘుపతి ఇంట్లోంచి మాట్లాడుతున్నాం. ఎస్ మేడం, ఇందా డీజీపీ గారితో మాట్లాడు.
ఏంటి రఘుపతి, ఎక్కడికని పారిపోతావు? నువ్వు చదువుకున్నవాడివి, లక్ష్యం కంటే కుటుంబం చాలా ముఖ్యమని నీకు అర్థమవుతుందని నేను అనుకుంటాను. చుట్టుపక్కల నీ పేరు చెడిపోకూడదని పోలీసుల్ని మఫ్టీలో పంపించాను. మర్యాదగా వాళ్లతో నీ భార్య పిల్లల్ని పంపించు.
మేడం, తిలక్ ఎక్కడున్నాడో తెలియదు.
తిలక్ ఎక్కడున్నాడో చెప్తే నీ భార్యా బిడ్డలు నీ దగ్గరకు వచ్చేస్తారు. ఇలా చూడు, నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వేదైనా నాటకం ఆడాలని చూశావో నీ కళ్ల ముందే నీ భార్యా బిడ్డల్ని చంపి పాతేస్తారు. నీకు 48 అవర్స్ టైం ఇస్తున్నాను. ఆలోగా నేను చెప్పినట్టు చెయ్యి. అర్థమైందా? ఫోన్ కానిస్టేబుల్కి ఇవ్వు.
చెప్పండి మేడం.
నేను మీతో చెప్పినట్టు చేయండి. వాణ్ణి వాచ్ చేస్తూ ఉండండి.
Okay madam. అంతా నీ చేతుల్లో ఉంది, వెళ్దాం పదండి.
ఎందుకురా మమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నావు?
సత్యమూర్తి గారిని చంపిన హంతకుల్ని నేను కలుసుకున్నాను బాబాయ్.
ఏమిట్రా నువ్వు చెప్పేది?
అవును బాబాయ్, ఒట్టు. మన అయ్యగారిని చంపిన ఆ నలుగురిని నా కళ్ళతో చూశాను.
ఏమిట్రా నిజమా?
ఆ మాటలు నమ్మడం లేదు కదా, మీరే చూడండి. వాళ్లకు ప్రాణాపాయం లేదంటే నిజాన్ని ఎక్కడైనా ఒప్పుకుంటా ఉన్నారు.
Strong evidence. ఆ క్యాసెట్ ఇటు, నేను తిలక్కి ఇచ్చేస్తాను.
ఇటుబొమ్మా.
తిలక్కి ఫోన్ చేసి మీరు ఎక్కడ కలవాలో కనుక్కొని చెప్తాను.
బాబు, నీతో అన్ని విషయాలు చెప్పానని మేఘన చెప్పింది. హంతకులు నలుగురు భయంతో వణికిపోతున్నారు. రఘుపతి వాళ్ళని సమాధానపరిచి ఒక చోటుంచాడు. క్యాసెట్ కూడా నా దగ్గర ఉంది.
దాన్ని మీ దగ్గరే ఉంచండి. అన్నట్టు ఈ విషయాన్ని వాళ్ళు కోర్టుకొచ్చి చెప్తారు కదా?
తప్పకుండా చెప్తారు.
వాళ్ళు ఎక్కడున్నారు?
అదిగో అక్కడున్నారు.
మేడం, తిలక్ వచ్చేసాడు, మీరు వెంటనే వచ్చేయండి.
ఎవరు ఉన్నట్లేదే.
ఇక్కడే కదా ఉండాలి.
మీరు అటువైపు చూడండి.
సరే బాబు.
తిలక్ అక్కడ ఉన్నాడు.
బాబు,
రంగన్న,
ఈ ధర్మయుద్ధంలో నువ్వే గెలవాలి.
రంగన్న,
తప్పకుండా గెలుస్తావు,
రంగన్న,
గెలుస్తావు,
రంగన్న.
ఏమయ్యాడు?
మేడం, మేడం, Tilak నేను చేసిన ద్రోహానికి ఆ దేవుడు కూడా నన్ను క్షమించడు మేడం. మేడం, మీరే నన్ను ఎలాగైనా కాపాడాలి మేడం. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు మేడం?
నన్ను చూడడానికా? రేపు రమ్మని చెప్పు. Look, I'm not feeling well. Cancel all my programs. Don't call me.
దాహం వేస్తుంది, నీరు నీరు కావాలి, నీరు.
ఏమన్నా మంచినీళ్ళు కావాలా? ఉండు తెస్తాను. ఆకలి నడక ముందే అన్నం పెట్టేవాళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు మంచినీళ్ళు అడిగినా ఆలోచించాల్సి వస్తుంది. ఏంటి అలా వస్తావు? ఈ నీళ్ల కోసం ఆవిడ దూరం వెళ్లాల్సి వస్తుంది తెలుసా? ఏదో అవిటి అడువని వదిలేశాను.
నరకలున్నాయి.
ఏదో పాపం కదా అని మంచినీళ్ళు ఇస్తే నలకలున్నాయంట.
ఈ రోజు నా తల తగాలి, వాడి తల తగాలి.
రే చెన్నకేశవ,
ఏంటి బాబాయ్?
ఎక్కడికి కత్తి పట్టుకుని బయలుదేరావు?
ఇవాళ తల తెగిపోవాలి బాబాయ్.
ఎవరి తలరా తెగిపోయేది? ఈ భూమి దాహాన్ని వాడి రక్తంతో తీరుస్తావా?
సరిగ్గా చెప్పావు బాబాయ్. ఆ నీళ్ల ఫ్యాక్టరీ వాడు తల నరికి ఆ రక్తాన్ని నా ముఖానికి పూసుకుంటే గానీ నా కోపం చల్లారదు.
రే తిక్కలోడా, నోరు మీరా.
ఆ రోజు వాడు డబ్బు చూపించే స్థలాలు అడిగినప్పుడు అందరూ ఇకిలించుకుంటూ సంతకాలు పెట్టారుగా. ఈ రోజు వీరావేశంతో కత్తి పట్టుకుని బయలుదేరావే. అదేమన్నా మీ అత్తారి పూరు గుడిసె అనుకున్నావా? తెల్లదొరల కంపెనీ, మంత్రి కూడా అందులో భాగముంది. కాల్చి పారేస్తారు వాళ్ళు. నీలాగా ఎగిరిగిరి పడిన వాళ్ళంతా అడ్రస్ లేకుండా పోయారు.
ఏంటి తలదీసి మొదలెత్తాడా? అట్టంటోడు నేను భయపడినా.
వదిలే మావా, వెళ్ళి నరకనే వాడిని ఆపకో.
అడ్డుకోకుండా మేళతాళాలతో సాగనంపమంటారా? మీ అందరికీ కలిపే చెప్తున్నాను. ఆ రోజు స్థలాల మధ్యని పత్రికా విలేకరి తిలక ఎంతగానో బతిమలాడితే వెళ్ళి మీ పని చూసుకోమన్నారు. ఇప్పుడేమైంది? వాడిచ్చిన డబ్బుతో టీవీ పెట్లు, ఫ్యాన్లు, బీరువాలు కొన్నారు. కరెంటు బిల్లు కట్టడానికి కూడా గతి లేదు ఇప్పుడు మీకు. అవి మీ జీవితాలాగే బూజు పట్టిపోయాయి. ఎవరో బాది కొత్తగా ఉన్నాడు, ఎవరు నువ్వు?
నీళ్ళు ఫ్యాక్టరీకి వెళ్ళాలి.
ఏంటది?
నీళ్ళు ఫ్యాక్టరీకి వెళ్ళాలి.
నీళ్ల ఫ్యాక్టరీకా? చూడు, తిన్నగా వెళ్ళి కుడి చేతి వైపు తిరుగు. అక్కడ పెద్ద కొళాయి ఉంటుంది. అదే మా జీవితాలు నీలా కావడానికి ఆ ఫ్యాక్టరీనే కారణం. వెళ్ళు,
వస్తాను. అటే కదా వెళ్ళాలి.
వెళ్ళు వెళ్ళు, జాగ్రత్త. అటే వెళ్ళు. పాట విన్నావుగా, అది నీకే. వెళ్ళి బతికేదారి చూడు. నీ పేరేంటి?
అయ్యప్ప అండి.
కొత్తగా చేరావా?
అవును సార్.
నీకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఉన్నారు సార్. సూపర్వైజర్ సీను మా బాబాయ్ సార్.
ఇదిగో చూడు, నీకు రోజుకు 100 రూపాయలు కూలి, ఫ్యాక్టరీ డొనేషన్ 20 రూపాయలు పోను, 80 రూపాయలు నీ చేతికి వస్తుంది.
సరే సార్.
వేలుముద్రై. ఆ తర్వాత ఎవరు? ఏయ్, ఎవరు నువ్వు? ఇక్కడ నీకేం పని?
పని కావాలి.
ఓయ్, కాళ్ళు చేతులు సక్రమంగా ఉన్న వాళ్ళే పని చేయడానికి కష్టపడుతున్నారు. నువ్వేం పని చేయగలవు ఇక్కడ?
ఫ్యాక్టరీలో పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది నాకు.
ఏంటి చూడరా, ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు.
ఎక్స్పీరియన్స్ ఉంది నాకు.
అవును, ఇది నీకు ఫ్యాక్టరీలో జరిగిన యాక్సిడెంటా?
నేను పుట్టినప్పటి నుంచి ఇంతేనండి.
ఇలా చూడు, నీకు డైలీ 100 రూపాయలు కూలి, 30 రూపాయలు ఫ్యాక్టరీ డొనేషన్ పోను, 70 రూపాయలు చేతికొస్తాయి. వేలు ముద్ర వేసి రేపటి నుంచి పనిలోకి వచ్చాయి.
నాకు సంతకం చేయడం వచ్చింది.
అదిరిందయ్యా, మాటలు సరిగ్గా రావడం లేదు కానీ ఆటోగ్రాఫ్ ఇస్తానంటున్నావు. కానీ కానీ ఎటు వచ్చావు కనుక ఫ్యాక్టరీని ఒకసారి చూసెళ్ళు.
Thanks.
ఏంటో పాపం. ఏయ్ ఏయ్ ఏయ్, పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నావా? ఇంటికెళ్ళు.
ఇల్లు లేదండి.
ఇల్లు లేదా? ఒంటరి గాడివా?
అవును.
సరే, అక్కడ కనిపిస్తుంది చూడు షెడ్డు, అక్కడికి వెళ్ళి పడుకో. ఏంటి, ఎవరైనా అడిగితే ధర్మరాజు తాలూకు అని చెప్పు. ధర్మరాజు తాలూకు అని చెప్పాలి.
నాకు చెవుడు లేదండి.
<laughs> నీ గనక అన్నీ సక్రమంగా ఉండుంటే ఈ ప్రపంచాన్నే కొనేసేవాడువయ్యా. <laughs> సరే గానీ లోపలికి వెళ్ళి పడుకో. రోజు చీకటి పడగానే ఫ్యాక్టరీ నువ్వు రౌండ్ కొట్టు, సరేనా? ఒక నైట్ వాచ్మ్యాన్ జీతం లాభం.
ఎందుకని పెద్ద ఆయన ఇక్కడికి రమ్మన్నాడు? పెద్ద ఆయనే రమ్మన్నాడా, లేకపోతే మనం అంటే గిట్టిన వాళ్ళు ఎవరైనా ఆయనలాగా మాట్లాడి రమ్మన్నారా? ఎవడైనా వెనక నుంచి దాడి చేసి కొడితే ఈ దిక్కుమాల అడవిలో కాపాడే నాథుడు కూడా ఉండడే.
ఏంటి బాబాయ్, నరసంచారం లేని ఈ చోటికి మమ్మల్ని ఎందుకు రమ్మన్నారు?
నాకు ఫోన్ వచ్చింది, తిలక్ని మాట్లాడుతున్నాను అన్నాడు.
తిలక్ గారు బతికే ఉన్నారా?
12 గంటలకి మన వాళ్ళందరినీ తీసుకుని తప్పకుండా ఇక్కడికి రమ్మని చెప్పాడు మన తిలక్.
తిలక ఎక్కడ ఎక్కడ?
రేయ్, ఎందుకు అలా అరుస్తా?
బాబాయ్, మీతో ఫోన్లో మాట్లాడింది నిజంగా తిలక్కేనా?
ఏంట్రా నీ అనుమానం? తిలక్ గుంత ఎలా ఉంటుందో నాకు తెలీదు.
అంటే ఇప్పుడు ఇక్కడికి వస్తాడా? అతను చూసి చాలా కాలమైంది.
తిలక్,
తిలక్, ఇది కథ కాదు కదా?
రంగన్న, బాగున్నారా?
బాగున్నాను బాబు.
అనకుండా ఎలా ఉన్నావు?
బాగున్నాను.
నువ్వు లేని ఈ 3 సంవత్సరాల్లో ఎన్నో ఘోరాలు జరిగిపోయాయి. కమిషనర్గా ఉన్న ఆ నాగరత్నం ఇప్పుడు
తెలుసు రంగన్న, నా శరీరానికే ట్రీట్మెంట్, నా మనసంతా ఇక్కడే ఉండేది. ఆ రోజు కమిషనర్గా ఉన్న నాగరత్నం ఈ రోజు డీజీపీ అయ్యింది. ప్రజలకి లేనిపోని ఆశలు కల్పించి గోల్మాల్ చేసి మళ్ళీ మంత్రి అయ్యాడు సింహాచలం. పేరుకు మాత్రమే ఒక సీఎం, నిజానికి వాడే సీఎం. వాడికి అంత పవర్ ఉంది. అప్పుడు లక్షల్లో లంచాలు తీసుకునేవాడు, ఇప్పుడు కోట్లలో తీసుకుంటున్నాడు. ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లోనూ వాటర్ ఫ్యాక్టరీస్ పెట్టాలని సింహాచలం డీజీపీ నిర్ణయించుకున్నారు. ఇదేగా చెప్పాలనుకున్నది.
ఏంటే ఇది? మేము నీతో చెప్పాలనుకున్న విషయాలన్నీ నువ్వు మాతో చెబుతున్నావు. తిలక్, నిన్ను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళాక మన పత్రికా ఆఫీసు లాక్ చేసి సీలు వేశారు. ఆ తర్వాతే మేమంతా చెల్లా చెదరైపోయాం.
చూడు బాబు, అప్పుడప్పుడు మేము ఫోన్లోనైనా మాట్లాడుకుంటున్నాం, కానీ పాపం.
మేఘన గురించేగా మీరు చెప్పేది. తన్ని కాంటాక్ట్ చేయాలని ఎంతో ప్రయత్నించాను, కానీ ఎక్కడుందో తెలియలేదు. నేను చెప్పేది అందరూ జాగ్రత్తగా వినండి. నేను బతికే ఉన్నానని ఎవరికీ తెలియకూడదు. నన్ను కాంటాక్ట్ చేయడానికి ఎవరు ప్రయత్నించొద్దు. అవసరమైతే నేనే కాంటాక్ట్ చేస్తాను.
మేడం, ఒక లేడీ డీజీపీ కావడం మన స్టేట్కే గౌరవం madam. We are really proud of you madam. నమస్కారం మేడం, బాగున్నాను.
ఓ, ఎలా ఉన్నారు?
ఓకే ఎవరా? Congratulations madam, is my only son.
Thank you. Hi.
Madam, any problem?
ఏం లేదు.
హలో,
ఎవరు మీరు?
నేను డీజీపీ నాగరత్నాన్ని.
చెప్పండి మేడం.
మంత్రి గారు ఉన్నారా?
సార్ ఒక ముఖ్యమైన మీటింగ్లో ఉన్నారు. సెల్ నా దగ్గర ఉంచారు, రాగానే చెప్తాను మేడం.
అక్క చెప్పాక.
రే, నేను తిలకం చూశాను.
తిలక్నా? ఏ తిలక్నే?
అదేరా ఆ పత్రికా విలేకరి.
అక్క, వాడిని లేపేసి 3 ఏళ్ళు అయింది.
ఇప్పటి వరకు నేను అలాగే అనుకున్నాను, కానీ వాడు బతికే ఉన్నాడు. ఈ రోజు ఉదయం చెక్ పోస్టులన్నీ వెతికాను, దొరకలేదు.
సరే సరే సరే,
నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు.
అలాగేనాక. ఛ, ఊరికే వచ్చింది కదా అని పీకల దాకా తాగేది, ఏదేదో వాగేది. సచ్చినోడు మళ్ళీ బతికేట్టా పోతాడా?
ప్రజల డబ్బుని కొల్లగొట్టే ఒక మంత్రి, ఆ మంత్రికి అండగా ఒక పోలీస్ ఆఫీసర్, ఆ పోలీస్ ఆఫీసర్కి డీజీపీగా ప్రమోషన్. ఇదెక్కడ న్యాయం రా? నాగరత్నం సింహాచలం చేసిన అవినీతికి ఆధారాలు ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయిరా? ఎక్కడ దాచిపెట్టావు?
నిజంగా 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 నాకేం తెలియదు.
తెలీదు నీకు. తెలుసు, నాకు తెలుసు. అది నువ్వు చెప్పేంత వరకు నిన్ను వదిలిపెట్టను. చెప్పరా, చెప్పు, చెప్పరా, చెప్పు.
చెప్తాను చెప్తాను, ఏం చేయకు, చెప్తాను.
ఎక్కడ దాచిపెట్టావు? చెప్పు, చెప్పు,
John Peter 26121986. ఇంతగా నాకేం తెలియదు, నిజంగా నాకేం తెలియదు.
చెప్పు.
చెప్పేసా.
John Peter. Hello John Peter.
సెడ్జీ, నాకు ఈ షేర్ మార్కెట్ గురించి అంతగా తెలియదు. మీరేమో ముంబైలో ఇన్వెస్ట్ చేయాలంటున్నారు. నేను ఆలోచించి చెప్తాను, కాస్త టైం ఇవ్వండి.
It's okay.
అన్నా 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 అన్నా,
ఏంట్రా కాళ్ళు పట్టుకుంటున్నావు? ఏదైనా పని జరగాల?
నాతో పాటు ఉంటాడే నాకు, వాడు నిన్న చచ్చిపోయాడన్నా. వాడిని పూర్తి చేసి వచ్చి మన బార్లో కూర్చొని తాగుతున్నానా, అప్పుడు ఒక భయంకరమైన ఆకారం నా ముందుకొచ్చిందన్నా.
ఎవరిది? ఆ నాగుదా?
నేను అలాగే అనుకున్నానన్నా, కానీ వాడు తిలక్ తిలక్ అన్నా.
మనస్ఫూర్తిగా నేను ఇలా నవ్వి చాలా కాలం అయిందిరా. తర్వాత చెప్పు చెప్పు.
నిజంగానన్నా భూతంలాగా వచ్చి తిప్పి తిప్పి కొట్టాడన్నా. వాడు కొట్టిన కొట్టుడికి నేను కొట్టిన మందంతా దిగిపోయిందన్నా.
చచ్చి బూడిదైన వాడి గురించి నాతో చెప్తున్నావా? ఊరికే వాకరా ఎర్రేదవా, పరా.
వాడు వాగట్లేదు. తిలక్ ఇంకా బతికే ఉన్నాడు.
ఏంటి నువ్వనేది?
తిలక్ని నేను చూశాను. నిన్న మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే వచ్చి డీజీపీ ప్రమోషన్ కోసం మీరిచ్చిన లెటరు, దాంతోపాటు కొన్ని ముఖ్యమైన ఫైల్స్ ఎత్తుకుపోయాడు.
ఇద్దరూ కలిసి నన్ను మూర్ఖుణ్ణి చేయాలనుకుంటున్నారా? నేను రాజకీయవేత్తని, జ్ఞాపకం ఉంచుకో. వాడు చచ్చాడని గొప్పలు చెప్పావు, ముక్కలు ముక్కలు అయిపోయాడని చెప్పావు. చచ్చినవాడు ఎలా బతికొచ్చాడు? చచ్చినవాడు ఎలా బతికొచ్చాడు?
3 సంవత్సరాల క్రితం వాడు చావడమో నిజం, ఇప్పుడు నాకు కనిపించడమో నిజం.
అవునన్నా, నన్ను కూడా నీ గురించి చెప్పమని బెండు తీశాడన్నా. అందువల్ల వాడు కొట్టిన కొట్టుడు చస్తానన్న భయంతో జాను పీటర్ మ్యాటర్ మాత్రం చెప్పానన్నా.
అందువల్ల
నన్ను క్షమించన్నా.
ద్రోహి నిన్ను!
అన్నా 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 అన్నా, నేను చెప్పిన మ్యాటర్తో వాడేమి కనిపెట్టలేడన్నా. ఈలోగా ఆ చోటుకెళ్ళి మనం అవి తీసుకొచ్చేద్దామన్నా.
బండి తీరా, పదరా.
26/12/86 John Peter son of Yesuraj సమాధి చేసిన స్థలం Saint Thomas burial ground. Yes. మేఘనా,
అడ్డమైన వాళ్ళని నమ్మి ఆ డాక్యుమెంట్స్ ఇవ్వద్దని మీకెన్నిసార్లు చెప్పాను. డాక్యుమెంట్స్ అక్కడ లేకపోయాయో నా చేతిలో వీడుకుంటుంది.
క్షమించక్క, తప్పైపోయిందక్క.
క్షమించాలా?
అయ్యో అక్క అక్క అక్క, అన్నా నువ్వన్నా చెప్పన్నా, అన్నా నువ్వు చెప్పన్నా.
రాస్కెల్.
అయ్యో
పోటీ పడే శత్రువైనా క్షమించమని అడగచ్చు, కానీ నీలాంటి నమ్మక ద్రోహి అడగకూడదు. అడిగినా క్షమించకూడదు. నీకు బతికే అర్హత లేదు. నిన్ను
నాగరత్నం, వద్దు, వదిలే. ఎరా, ఏంటి ఇలా చేశావు?
మేఘనా, మీ నాన్నగారి గురించి విన్నాను. I'm sorry.
నేను ఇంట్లో లేని టైంలో ఆ మంత్రి మనుషులు వచ్చి నాన్నని దారుణంగా కొట్టారు. అప్పుడు మంచాన్ని పడ్డవాడే.
ఏడవకు,
నువ్వు కనుక ఉండుంటే.
ఊరుకో.
నువ్వు ఈ 3 సంవత్సరాలు ఎక్కడున్నావు తిలక్? నువ్వు బ్రతికే ఉన్నట్టు నాకెందుకు చెప్పలేదు?
నేను బతికున్న విషయం 6 నెలల తర్వాతే నాకు తెలిసింది. దేవుళ్ళంటి ఒక వ్యక్తి నన్ను కాపాడాడు. మేఘనా, నేను యాంజాల గ్రామానికి వెళ్ళాలి.
ఈ అంజాలకెళ్ళాలా? ఆ వాటర్ ఫ్యాక్టరీకా?
అవును, కానీ తిలక్గా కాదు, ఆ వాటర్ ఫ్యాక్టరీలో ఒక వర్కర్గా, మారు వేషంలో. నేను యాంజాల గ్రామంలో ఉన్నట్టు నీ ఒక్కదానికి తెలుసు. రోజు నేను నీకు ఫోన్ చేస్తూ ఉంటాను. ఏదైనా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పు.